సార్, మంచు ఫ్యామిలీలో ఇంకా గొడవలు తగ్గలేదు సార్. ఆహ్, ఇంకా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇదైతే చాలా ఫన్నీగా సోషల్ మీడియా అయితే మీమ్స్ కూడా పెట్టేసుకుంటున్నారు సార్. అదేంటంటే చక్కెర గొడవ. అంటే మనోజ్ ఇంట్లో పార్టీ జరుగుతుండగా విష్ణు వచ్చి చక్కెర పోసి ఆ జనరేటర్ పని చేయకుండా చేసి మొత్తం ఆ పవర్ ఆఫ్ చేసేలా చేశాడని చెప్పేసి కూడా మంచు మనోజ్ వెళ్ళి కంప్లైంట్ చేశాడు సార్ పోలీస్ స్టేషన్ లో. ఇప్పుడు ఇది కూడా చర్చనీయాంశంగా మారింది. ఏంటి గొడవలు మరి మరి ఈ విధంగా కొట్లాడుకుంటున్నారని చెప్పేసి అసలు ఏం జరిగింది, మీరేం చెప్తారు సార్ దీని గురించి?
యా ముందు మంచు మనోజ్ ఏం చెప్పాడో చూద్దాం. మంచు మనోజ్ మీడియాకి ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశాడు. అదేంటంటే నిన్న వాళ్ళ మదర్ బర్త్డేని, ఆ మదర్ బర్త్డేకి పార్టీ ఇచ్చాడు మనోజ్.
హ్మ్.
ఆ పార్టీ ఇచ్చినప్పుడు ఆ పార్టీ జరిగితే ఆ మదర్కి అతనికి మధ్య కొంత ఇంటిమసీ పెరుగుతుంది, వాళ్ళిద్దరిని విడదీయాలని విష్ణు అనుకున్నాడు. అందుకని ఆ పార్టీని చెడగొట్టాలని విష్ణు ప్లాన్ చేసి వీళ్ళు బయటికి వెళ్ళిన టైంలో చూసి విష్ణు కొంతమంది బౌన్సర్లను తీసుకొచ్చి చక్కెర షుగర్ కలిపిన డీజిల్ని జనరేటర్లు, ఎందుకంటే అక్కడ పవర్ లేదు, జనరేటర్తో పవర్ నడుస్తుంది. సో జనరేటర్లో ఈ డీజిల్ పోసాడు, షుగర్ కలిపిన డీజిల్. దానివల్ల జనరేటర్ ఎరేటిక్గా మారింది, అంటే అప్స్ అండ్ డౌన్స్గా పవర్ పవర్ పోవడం, మళ్ళీ ఏది ఆన్ అవ్వడం ఆఫ్ అవడం ఇలాగా వస్తుంది. దానివల్ల మాకు ఒక్కసారిగా భయాందోళన నెలకొన్న ఇంట్లో, ఎందుకంటే బంధువులు ఉన్నారు, మా మదర్ ఉంది, తొమ్మిది నెలల బేబీ ఉంది, మా అత్తమామలు ఉన్నారు, వీళ్ళంతా భయాందోళనకు లోనయ్యారు అని మనోజ్ చెప్పాడు. ఇది క్లియర్గా మమ్మల్ని హత్య చేయాలని విష్ణు ప్లాన్ చేశాడు, అందుకని నేను కంప్లైంట్ కూడా ఇస్తున్నాను విష్ణు మీద, నాకు ప్రాణాలకి ప్రమాదం కూడా ఉంది విష్ణు వల్ల అని ఇచ్చాడు. సో మామూలుగా ప్రతి ఫ్యామిలీలో గొడవలు సాధారణం కావచ్చు, కానీ వీళ్ళ ఫ్యామిలీ ఇది వెబ్ సిరీస్ లాగా వెళ్తుంది. రెండోది క్రైమ్ కామెడీ అంటారు జాన్రా, మన రామ్ గోపాల్ వర్మ తెలుగులో ప్రవేశపెట్టాడు మనీ మనీ. ఈ క్రైమ్ కామెడీ అంటే క్రైమ్ జరుగుతుంది, కామెడీ కూడా వస్తుంది. అలాగా మోహన్ బాబు ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు క్రైమ్ కామెడీ జాన్రాలకి వెళ్ళిపోయింది అనమాట. అంటే కుటుంబ కథా చిత్రంగా ఉండి క్రైమ్ ఫ్యామిలీ డ్రామా కాస్త క్రైమ్ కామెడీ లాగా అయిపోయింది. అది కూడా బ్లాక్ హ్యూమర్ అంటారు, బ్లాక్ కామెడీ అంటారు. అట్లాంటి ఒక బ్లాక్ కామెడీలకే ఇది వెళ్ళింది. బ్లాక్ కామెడీ అంటే జనాలకంతా కామెడీ, కానీ వాళ్ళకి అది ఇబ్బందిగానే ఉండొచ్చు. మనకు కామెడీ అనిపిస్తుంది, చక్కెర కలపడం ఏంటి, డీజిల్లో చిన్నపిల్లల ఆటలాగా ఉంది, ఇది సిల్లీగా ఉంది, చక్కెర లొల్లి అలాగా టైటిల్ పెడుతున్నారు, మీమ్స్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి అది కొంత ఇబ్బందిగానే ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఫైట్ ఒక ఇద్దరి మధ్య గొడవలు వచ్చినప్పుడు అది ఇంకా దాంట్లో లాజిక్లు రీజనింగ్లు ఇవేం ఉండవు, ఏది అనిపిస్తే అది చేద్దాం అనుకుంటారు.
అవును.
ఇబ్బంది పెట్టడమే వాళ్ళ ఉద్దేశం, ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టాలా. ఇబ్బంది పెట్టడానికి ఇంకా లాజిక్లు అవన్నీ ఏం చూడరు అక్కడ. ఇది చేయొచ్చా ఇది చేయకూడదు అనేది ఏమి ఉండదు ఇంకా అక్కడ. ఆ క్రైటీరియా పోతుంది. ఆ క్రైటీరియా ఒక్కసారి పోయి ఇది పబ్లిక్ అయిపోయినాక వివిధ కోణాల్లో అది ఎక్స్ప్రెస్ అవుతుంది, వివిధ యాంగిల్స్ లో అది ఎక్స్ప్రెస్ అవుతుంది. సో వీళ్ళు నిజానికి దాన్ని పరిష్కరించుకునే వైపుగా చూడాలి కానీ అది రోజు రోజుకి పెద్దదిగా చేసుకుంటున్నారు. ఇప్పుడేమో విష్ణు కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి నా మనసుకు దగ్గరైంది చెప్తాను అంటే అందరూ ఏమనుకున్నారంటే విష్ణు ఏదో పెద్దవాడు కదా, కుటుంబ పెద్ద కాబట్టి మోహన్ బాబు తర్వాత దీన్ని ఏదో సాల్వ్ చేయడానికి ఏదో ప్లాన్ చేస్తున్నాడు అనుకున్నారు. అతను ఇంత సిల్లీగా, ఇది నిజమైతే నిజమా కాదో మనకు తెలియదు, ఎందుకంటే విష్ణు వైపు నుంచి మనకు స్టోరీ తెలియదు, విష్ణు నిజంగా అలా చేశాడా లేదా తెలియదు, ఇతను కావాలని చెప్తున్నాడా తెలియదు. ఏదేమైనా ఒక సిల్లీ రీజన్ లాగా ఉంది. ఇదేంది ఇది, జనరేటర్లు పోయి ఇతనికి ఎలా వచ్చింది బ్రదర్ నీకు సూపర్ ఐడియా, ఇవన్నీ కూడా అడుగుతున్నారు. అంటే మనకెవరికి కూడా నిజానికి రాదు కదా జనరేటర్లు షుగర్ కలిపితే అంటే అంటే ఇది పోస్తే ఇది అవుతుందని.
అవును.
మేబీ అతను ఇన్నోవేటివ్గా క్రియేటివ్గా ఉంది అతని హరాస్మెంట్. మామూలుగా కొన్ని రకాల సినిమాల్లో చూస్తుంటాం మనం, హారర్ థ్రిల్లర్ సినిమాల్లో ఎవరినైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టాల పెట్టాలనుకున్నప్పుడు ఇట్లాంటి విచిత్రమైన పనులంతా చేస్తున్నారు. అంటే కొద్దిగా క్రూక్డ్ మెంటాలిటీ వీళ్ళ అన్నట్టుగా అయిపోయింది అనమాట ఇది. వీళ్ళ మామూలు గొడవలు కూడా జరుగుతాయి కానీ ఇదేదో విచిత్రంగా ఉంది, సిల్లీగా కూడా ఉంది. అన్నెళ్ళి తమ్ముడి ఇంట్లో ఉన్నప్పుడు తల్లికి బర్త్డే జరుగుతుంటే షుగర్ కలిపిన డీజిల్ పోయడం అనేది మనకి ఎవరికి ఊహకు అందని ఒక వ్యవహారం.
అవును.
ఇది మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సి రావడం మా మన ఒక రకంగా మన ఫేట్ అని చెప్పాలి. ఎందుకంటే మామూలుగా ఇట్లా ఇంత సిల్లీ విషయాలను కూడా మనం డిస్కస్ చేసుకోవాల్సి వస్తా ఉందంటే ఇది ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ అయిపోయింది. నిజానికి పబ్లిక్కి ఏమీ ఇది ఉపయోగపడదు, కానీ పబ్లిక్ ఇంట్రెస్ట్ విషయాలను కూడా జర్నలిస్టులు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది సినిమా రంగంలో ఎక్కువగా జరుగుతుంది. సో ఓవరాల్గా దీని నుంచి మనం ఏమన్నా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలంటే నెగటివ్ లెసన్స్ అంటారు మామూలుగా. నెగటివ్ లెసన్స్ కూడా ఉంటాయి. అంటే ఏమి నేర్చుకోకూడదో మనం తెలుసుకోవాలి. అంటే ఒక అన్నదమ్ముల మధ్య గొడవల్ని ఇలాంటివి మనం నేర్చుకోకూడదు అనేది మనం వీళ్ళ నుంచి నేర్చుకోవాలి. అంటే ఇలా చేయకూడదు అన్నదమ్ములు గొడవ పడచ్చు, కానీ దాన్ని ఒకవేళ గొడవ ఉంటే దేనికి గొడవ అవుతుంది ఏంటి కూర్చొని మాట్లాడుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
ఎప్పుడైనా కూడా చాలా విషయాలు పరిష్కారం ఎప్పుడవుతాయంటే అందరూ కూర్చొని ఒక దగ్గర కోపాలు తాపాలు ఉంటే అప్పుడు ఎక్స్ప్రెస్ చేసుకొని అవసరమైనప్పుడు ఒకరినొకరు కొట్టుకొని కూడా అయిపోతే ఆ లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తే ఫ్రీ అయిపోతారు. సరే ఇప్పుడు ఏం చేద్దాము, అయిపోయింది అయిపోయింది, నీది తప్పు నాది తప్పు అరుచుకుంటారు, అంత అయిపోతుంది, అయిపోయినాక ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఎవరో మధ్యవర్తులు ఉండి ఇద్దరికి బుద్ధి చెప్పి ఎవరైనా నువ్వు మూసుకోరా, నీది తప్పే నీది కూడా తప్పురా అని చెప్పి ఎవరైనా దండించి ఇక మీదట ఎలా ఉండాలి ఒక పరిష్కారాన్ని అనేది చూపిస్తే అవుతుంది చాలు. కానీ వీళ్ళు అలా చేయట్లేదు. మోహన్ బాబు నిజానికి మోహన్ బాబు ఆయన డెబ్బై ఎనిమిదేళ్ళలోనే ఆయన అఫిడవిట్లో అంతా కూడా నేను చూశాను, కోర్టుకి సబ్మిట్ చేసింది. సో డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో ఆయన చేయాల్సిన పని ఏంటి?
ఎవరినో తన తన పిల్లలు కాబట్టి తను చెప్తే వినట్లేదు కాబట్టి ఎవరినో రజనీకాంత్ ఆయనకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అంటాడు, ఎవరినో అట్లాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి పెద్దవాళ్ళని, చిరంజీవి గారు అడిగితే కూడా ఏమి కాదనరు, అట్లా ఎవరినో మోహన్ బాబుకి ఎవరు ఇంపార్టెంట్ అనుకుంటారో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి కూర్చొని సాల్వ్ చేసుకోవాల్సింది పోయి ఆయన కూడా దీన్ని ఇంకా పెంచుతున్నాడు. ఆయన కొడుకు మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, కొడుకు కోడల మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి మోహన్ బాబు? సో ఆ స్థాయి తెచ్చుకోకూడదు ఆయన. తెచ్చుకొని మళ్ళీ మీడియా మీద మాట్లాడితే లాభం ఏంటి? నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి కొడుకు మీద కోడల మీద కంప్లైంట్ ఇచ్చినాక మీడియా రిపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇది పబ్లిక్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్న విషయాలు. మీడియా పని ఏంటి? పబ్లిక్కి ఉపయోగపడేవి రిపోర్ట్ చేస్తుంది, పబ్లిక్కి ఆసక్తి ఉన్న అంశాలను కూడా మీడియా రిపోర్ట్ చేస్తుంది. పబ్లిక్ ఏవి ఎక్కువ చూస్తుంటే దానిపైన మీడియా చేస్తుంది. కాకపోతే మీడియా అతి కూడా బాగా పెరిగింది. దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అనేది విచక్షణ మర్చిపోయి వ్యూస్ లేదా టీఆర్పీ, శాటిలైట్ ఛానల్స్ అయితే టీఆర్పీ, యూట్యూబ్ ఛానల్స్ అయితే వ్యూస్, వెబ్సైట్లు అయితే ఎన్ని క్లిక్స్, పేజ్ క్లిక్ అంటారు, ఎన్నిసార్లు పేజ్ క్లిక్ అయితే వాళ్ళకి దాన్ని బట్టి యాడ్ రెవెన్యూ వస్తుంది. సో ఇలాగా యాడ్ రెవెన్యూ బేస్ ఏ బేస్ అయి ఉన్నాయో దానికోసం ఈ సెన్సేషనలైజ్ చేయడం, లేనిపోంది చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళే ఫీడింగ్ ఇస్తున్నారు మీడియా. మీడియా సైలెంట్గా ఉన్నా, ఇప్పుడు మీడియా సైలెంట్గా ఉంది రెండు రోజుల నుంచి, వీళ్ళ పట్ల లేదు. ఎందుకంటే అది మన అల్లు అర్జున్ వైపు టర్న్ అయిపోయింది.
అవును.
టర్న్ అయిపోయినప్పుడు వీళ్ళు సైలెంట్గా ఉంటే ఇంక వీళ్ళు మర్చిపోతుంది మీడియా, మీడియా ఏం పట్టించుకోదు. కానీ వీళ్ళు గమనం ఉండట్లేదు కదా, మళ్ళీ ఏదో ఒకటి చేస్తున్నారు. మోహన్ బాబు వెళ్ళి సారీ చెప్పాడు ఆ రంజిత్కి, అది న్యూస్ అయింది, ఆ దాన్ని కవర్ చేస్తారు. అట్లాగే వీళ్ళిద్దరూ మళ్ళీ గొడవ పడ్డారు, అది న్యూస్ అయింది. అట్లాగే మనోజ్ భూమ భూమా మౌనికారెడ్డి ఆళ్ళగడ్డకి వెళ్ళి రాజకీయాల్లో చేరబోతున్నారు, రాజకీయ పార్టీలో చేరబోతున్నారు. సో వీళ్ళే ఫీడ్ ఏదో ఒకటి ఇస్తున్నారు మీడియాకి. సో ఇస్తూ మళ్ళీ మీడియా పైన పడి ఆడుస్తున్నారు, మీడియా ఏదో మమ్మల్ని ఇది చేస్తుందని మోహన్ బాబు బాధపడుతున్నాడు. కాబట్టి ఏంటంటే వాళ్ళ సమస్యని పరిష్కరించుకోవాలి సామరస్యంగా తప్ప ఇది సిల్లి గొడవలు పెరిగే కొద్దీ చిన్నపిల్లల అట్లాగా ఉంది. వాడు నన్ను గిచ్చాడు సార్ అంటే వీడు నన్ను గోకాడు సార్ అన్నట్టుగా, అతను నన్ను ఇది చేశాడని ఇతను ఇతను వచ్చి డీజిల్ పోసాడు, డీజిల్ చక్కెర పోసాడు అని ఇతను, ఇలాగా సిల్లి గొడవలాగా ఉంది. దీని నుంచి మనం నేర్చుకోవాలనేది ఏమి ఉండదు. అది ఇందాక చెప్పినట్టుగా నెగిటివ్గా ఇలా చేయకూడదని మాత్రమే నేర్చుకోవాలి. మనకేమన్నా సమస్యలు ఉంటే మన వల్ల సాల్వ్ కానప్పుడు ఇతరుల హెల్ప్ తీసుకొని సాల్వ్ చేసే వైపుగా వెళ్ళాలి తప్ప దీనివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. దీనివల్ల ఇప్పుడు వాళ్ళ కెరియర్, వాళ్ళ ఒక రాజకీయ పార్టీలో పోయి చేరితే చేర్చుకునేవాడికి కూడా ఇట్లాంటి కమెడియన్స్ని మనం ఎందుకురా చేర్చుకోవాలి అనిపిస్తుంది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరు పోయి చేరితే అక్కడ కూడా ఆల్రెడీ మీమ్స్ స్టార్ట్ అయినాయి, ఇక్కడ కూడా విష్ణు వస్తాడేమో చూసుకో బ్రదర్ అని అంటున్నారు.
సో మనోజ్ వీళ్ళు కూడా ముందు దాని ఏమో అంటారు కదా, ఇంట గెలిచి రచ్చగెలచమని. అలాగే ముందు మీ ఇల్లు పరిష్కరించుకుంటారా. రాజకీయాలు ఇప్పుడు రాజకీయాల్లోకి ఎందుకు చేరుతున్నాం అంటే ఏం చెప్తారు వీళ్ళు, ప్రజాసేవ చేయడానికి వస్తున్నాం అంటారు. కామెడీగా ఉంటది కదా వీళ్ళిద్దరు ఇప్పుడు ప్రజాసేవ చేస్తా ఉంటే ప్రజాసేవ, నువ్వు ముందు నీ సేవ చూడరా బాబు, నీ సమస్యలు సాల్వ్ చేసుకో, మళ్ళీ వద్దాం అని అంటారు కదా. కాబట్టి ముందు మోహన్ బాబు అయినా లేకపోతే విష్ణు మంచు అయినా కూడా ఇట్లాంటి దానికి ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవాలి. పరిష్కరించుకుంటే కానీ దీనికి ఫుల్ స్టాప్ పడదు, లేకపోతే ఇది పెరుగుతూనే ఉంటుంది ఇలాగ.
Okay sir. Thank you sir.